ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే ఇప్పుడు మేము ఇంటి దగ్గర అయితే పని చేశానని చెప్పాం కదా, కొంచెం చల్లగాలికి దీన్ని ఏమంటారు, పీస్ ఆఫ్ మైండ్ కోసం తెచ్చినాం అనమాట.
అబ్బో
ఏంటంటే కల్లింగరకాయలు అమ్మేటప్పుడు ఈ వాతావరణానికి అలవాటు పడిపోయాను. అంటే దగ్గర దగ్గర 2 నెలలు అమ్మింటాంలే.
3 నెలలు.
సో ఏంటంటే ఈ టైం
4 నెలలు దగ్గర దగ్గర, డిసెంబర్ నెల నుండి.
ప్రశాంతంగా హాయిగా, అంటే చెప్పలేము మాటల్లో. ఈ వాతావరణానికి అలవాటు పడిపోయి రోజు ఈ టయానికే మా ఆయన్ని బయట తీసుకొస్తాను అనమాట. ఎట్లన్నా ఉండని ఏమన్నా ఉండని ఈ టైం వచ్చేసరికి రోజు ఇట్లా ఒక 2 రౌండ్లు వేసుకొని పోతాం అనమాట. బాగుంటుంది ప్రశాంతంగా.
ఏం నాన్న, ఇంటికి పోయినాక కాళ్ళు వత్తాలి నాయన, బాగా నచ్చున్నాయి. నీళ్ళు కట్టినామంటే ఇదో బాధ. యాడికి అసలు మా అమ్మ కూడా వచ్చింది పా.
సో పక్కన ఇస్కాన్ టెంపుల్,
అది ఇస్కాన్ టెంపుల్ ఫ్రెండ్స్, సామిదే.
బాగుంటుంది. మళ్ళా మనం వచ్చే ఎండల కాలం కాయలు అమ్మేది ఇప్పుడల్లా కాదు ఇంకా.
గుళ్ళలు వచ్చిందిడా పిరమింద గుళ్ళలు వచ్చిందిడా.
మాడిపండు తిను, అంతంతలా మాడిపండు ఒక్కనే తిను, లేయవు.
ఏమన్నావురా?
సర్లే
నువ్వు దిగాకలేనందు ఎక్కర్రా
ఎక్కువ వస్తుమా.
నువ్వు ఆడిపోతావమ్మా?
నేను ఆడికి ఉన్నాయినా ఆడికి పోతా, ఇటు ఇటు వచ్చిన కొంచెం కూర్చో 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 కూర్చో.
కూర్చో.
అబ్బా అబ్బాయింది నాకు, ఎక్కుదామా ఎక్కు. బా చిలక పట్టుకుని పారి పట్టుకోకూడదు, చచ్చిపోయింది దాన్ని, చచ్చిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. అదే అంటే పొద్దునేటి పనులు వేసుకునేటప్పుడు వీడియో తీసుకోవాలని అనిపించలే ఫ్రెండ్స్. పనులు జరగట్లేదనే టెన్షను, పనులు తొందరగా చేసుకోవాలనే టెన్షన్తో చాలా వీడియో తీయలేకపోయినాం. కానీ రేపు తీస్తలేండి వీలైనంతవరకు. So bye bye, see you. Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ప్రస్తుతానికైతే మేము బాగా కష్టపడుతున్నాం. సో ఇక్కడ కనిపిస్తున్నాయి బిందు, ఈ రెండు తీసుకెళ్తున్నాం అన్నమాట. పొలం సేద్యం చెప్తున్నాం ఫ్రెండ్స్. ఎండ ఈరోజు బాగా ఎండ చంపిందనమాట. సో వాళ్ళు ఏంటంటే ఒక పెప్సీ, ఒక బీడీలు అగ్గిపెట్టే తీసుకురామన్నారు. సో అవి తీసుకుని అయితే నేను వెళ్తున్నా. ఆల్రెడీ మనకంటే ముందు నాటేసి నీళ్ళు కూడా కడుతున్నారు. రెండో తడి మనం ఇంకా నీళ్ళు నాటలే, నాటేయాలి ఫ్రెండ్స్. నాటేసి మనం త్వరగా నీళ్ళు కట్టాలా. వాన పడేటట్టుంది, ఆల్రెడీ మోడం వేసింది, ఫుల్గా ఎండ చంపి డైరెక్ట్ వాన మోడం వేసింది.
వెయిటింగ్, ఎక్కువ వాన పడకూడదు. ఇది ఒక్క పూట వాన పడితే ఇంకా మంచిది. రేపు నాటేసేచ్చా. చూద్దాం ఎట్ట జరుగుతుందో, ఏం జరుగుతుందో. వెయిటింగ్. అక్కడ ఇలా
ఆడెత్తుదురా నాన్న దగ్గర. ఫ్రెండ్స్, తలనొస్తుందంటే దాముగాడు పేడ ఎత్తున్నాడు. ఎత్తు, ఎత్తు, దాంట్లో పోయి ఎత్తి. ఆ గడ్డి, ఆ పేడ అంత నీట్గా ఎత్తు. తలకాయ నొచ్చిందిలే, ఎత్తు. తలకాయ నొచ్చుండా నాకు, పేడ ఎత్తు.
దాము, చొక్కా చూసాకు, కడుక్కోవాలి నీళ్ళతో.
శబాస్. Very good, very good. ఏం కాదులే, అంత ఎత్తినాక కడుక్కుందులే. ఏం కాదులే, పేడ. పేడ చేతలు కాకుండా ఎత్తుతున్నావే నువ్వు. పేడ చేతలు కాకుండా ఎత్తుతున్నావే.
చూడు, ఇట్లా ఎత్తాలి. చూడు, ఇట్లా ఎత్తుకొని, ఇట్లా అని చూడు.
ఉండే వాడు వరి చెత్త తెచ్చుకొని పోతాడు. సో ఫ్రెండ్స్, ఇప్పుడే చేను దగ్గరికి వెళ్ళొచ్చాము. టమాటా నారు సగం నాటారు, కరెంటు పోయింది. వాడు గడ్డి తెచ్చుకోవడానికి పోయినాడు.
అత్త అటు చూడు, అది ఎత్తుందా దాని కాడ కాడ.
తొక్కుతుంది, జాగ్రత్త.
అదే. మళ్ళీ అదే గడ్డి ఇస్తున్నా, పక్కన నుంచి చూడు ఎత్తు.
జాగ్రత్త, కాలు దగ్గర వాకు తొక్కుతుంది. దగ్గర వాకు తొక్కుతుంది. అస్సలు భయం లేదు ఫ్రెండ్స్ వానికి. ఇంకా బకెట్ తీసుకొని పాలు పిండు పో. బకెట్ తీసుకుందిరా, చిన్న బకెట్ తీసుకొని పాలు పిండు. ఇట్ట పో, బకెట్ తెచ్చుకో. చేతులు కడుక్కుందిరా ముందు. కడుక్కో, బాగా నీట్గా కడుక్కో. పో బకెట్ పో, పిండు పో. ఎట్ట పిండాలో చూపి పో. పాలు ఎట్ట పిండాలో చూపి పో. ఇట్ట పో. దూరం నుంచాను. మేము లేనప్పుడు వాడు ఇంటి దగ్గర ఆ పనే చేస్తుంటాడు ఫ్రెండ్స్. పిండుతావు పాలు, పిండుతావు.
అట్ట అట్ట.
వాడిని ఎందుకే సతాయిస్తున్నావు?
మాన పిండుతాడా? నువ్వు పిండవు, పిండుతులంటే.
వద్దులేనన్నా, చాలరా, ఏడుస్తున్నావు.
రాముగాడు అన్ని పనులు చేస్తాడు ఫ్రెండ్స్. చేలో పనులు చేస్తాడు, ఇంట్లో పనులు చేస్తాడు.
సర్లే చెప్పు, ఏం చేస్తున్నావు, ఏం కథ?
పనులు చేసుకుంటున్నా, ఏం చేస్తా? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఏంటంటే చేను దగ్గరికి వెళ్ళాము. చేను దగ్గరికి వెళ్ళి టమాటా నాటాము. టమాటా నాటాము. నేను కుప్పలన్నీ కాల్చినాను. ఒరేయ్, పోయి ఫ్యాన్ ఆఫ్ చేయపో, ఫ్యాన్ ఆఫ్ చేయపోదాము. రాముగాడు కొంచెం సాయం చేశాను.
ఇప్పటికి ఏదో ఒకటి అనాలి. ఇదేం తినా బొచ్చు తలసన చేసినావా? అంతా బాగా మట్టి మట్టి దుమ్ము దుమ్ము బరగొళ్ళ చేసిన గడ్డి అలా కోళ్ళు చెలికేసినాయి. సో ఇప్పుడు అల్లి ఇదల్లా క్లీన్ చేయాలి శుభ్రంగా. ఓనా
పోలే.
కోళ్ళు. ఆహా, ఇప్పుడు గలీజ్ చేస్తున్నా, రేపు పొద్దున్న డబ్బులు ఇచ్చినప్పుడు తీసుకో.
తీసుకుంటా, అందుకోసం కదా ఎత్తేస్తుండేది.
పుణ్యం ఇచ్చాది నా కుక్క, పుణ్యం ఇచ్చాది నీకు.
అబ్బో.
వాడు చూడు గంట మీద పెట్టుకుని కలుతున్నాడు.
నీ తెలివే.
అన్న తెలివి కాదు నీ కొడుకులకి తెలివి.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ రేపు చేను దగ్గరికి వెళ్ళాలి. రేపు మళ్ళీ మొక్కజొన్న నాటేయాలి. వచ్చేసి ఇక్కడ ఏంటంటే టమాటా సగం పెండింగ్ పడింది, సగం నాటాము, సగం అట్నే ఉంది. నేను నాటలేదులేండి, నేను కుప్పలు కాలుస్తా ఉన్నా. ఏం పని చేసినట్టు ఏం అనిపించలేదు, కానీ ఏంటంటే బాగా ఒళ్ళు నొప్పి ఉంది.
నువ్వు పని బాగా దండి చేసినావే తిక్క.
నాకేం పని చేసినట్టు అనిపించలేదు, మంట కాల్సింది ఒకటే కదా.
అదే చాలా పని, పెద్ద పని. ప్రతి కుప్పకాడ కూర్చోాలా, ప్రతి కుప్పకాడ లేయాలనా, ప్రతి కుప్ప అండు పెట్టాలనా. ఇంతసేపు కసువు కదా కొడుతున్నావు.
ఇప్పుడు ఏంది అన్నమాట
వాళ్ళు సపరేట్ అయినా మాది సపరేట్ పెట్టినా, మేము మాది నాటుకుంటా వాళ్ళు వాళ్ళది నాటుకుని అంటున్నది.
అంటే వాళ్ళ ఎకరాకి అంటే వాళ్ళు 2 ఎకరాలు నాటుకుని ఇంటికి వచ్చేస్తారా వాళ్ళు?
ఎవరు
వాళ్ళు 2 ఎకరాలు నాటుకుని
నాటుతారు, 5 మందే కాబట్టి
ఏమంటే గిరి తీసుకున్నట్టు
అందరూ అట్టే నాటిస్తున్నారు. అందరికి అట్టే నాటుతున్నారు కాబట్టి అందరితో పాటు మనకు నాటుతారు, మనకు సపరేట్ నాటరు.
ఏందో నువ్వు కొత్తగా పెడుతున్నట్లుగా రూల్స్, నువ్వే కొత్తగా పెడుతున్నావు రూల్స్.
నేను కొత్తగానా? యావు
చేను ఏడన్నా చేలు దిగే ముందుగా గుత్తకిచ్చుకోరే.
ఏ గుత్త మొక్కందానా, ఇది గుత్త కాదు.
ఇప్పుడు సుగాలు ఉండరు.
ఇంకా సుగాలలో అయితే ఇంకో కూలి ఎక్కువ వేసి అంటారు. నువ్వు ఏ పొద్దు అది కాదు, నువ్వు మొక్కజొన్న
సుగాలు నేను చెప్పేది సావు గై గై అంటుంటావు.
చెప్పు.
ఇప్పుడు సుగాలు ఉండరు, వాళ్ళు నాటుతారు, వాళ్ళు టైం దాకా నాటుతారు, అయిపోకుండా కూలీలు కొట్టుకుని నాటుకుంటారు వాళ్ళు.
అట్ట కాదు వాళ్ళు నాటేది. నీకు ఎవరు చెప్పినారు అట్ట నాటుతున్నావని?
నేను మచ్చసార్లు చూడలే
ఎప్పుడు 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 చూసినావు?
అయిపోదన్నా అని.
వాళ్ళు మామూలుగా 10 మంది వచ్చారా? 2 ఎకరాలు అంటే 10 మంది వచ్చారు, 3 ఎకరాలు అంటే 15 మంది వచ్చారు. 15 మందిలో ఇద్దరు ముగ్గురు తగ్గుతారు, అది కూడా వేసి అని అడుగుతారు కూలోళ్ళు. సర్లే ఇప్పుడు ఎవరైనా ఎవరు
వీళ్ళేం నీకు నాటుకుంటామన్నారు కదా వాళ్ళు.
వీళ్ళంటే
పొద్దున వచ్చిన వాళ్ళు వీళ్ళు అంటే ఎవరు?
ఆమె ఆసుపత్రికి పోవాలంట ఆడుకో. అయినా అది అందులో ఇది పైన ఆ ఊ అంటుంది.
ముందు రేపు అందరం కలిపి మొక్కజొన్న నాటించుకో.
అయినా తెచ్చుకునేది ఇయ్యాలని తెలుదు నీకు?
ఎప్పుడు పోతుంది?